విష్ణుమూర్తి వారి పది అవతారాలలో ఒకటైన వామన అవతారం గురించి తెలుసుకుందామా? బలిచక్రవర్తి ఈయన రాక్షస వంశానికి చెందిన మహారాజు. కానీ ఎన్నో దానాలు ధర్మాలు చేసి గొప్ప ధర్మాత్ముడిగా పేరుగాంచాడు.
అతను ఎన్నో యజ్ఞయాగాలు చేసి మూడు లోకాలను కూడా తన ఆధీనంలోకి తీసుకుంటాడు. అది చూసి భయపడిన దేవతలు విష్ణుమూర్తి వారిని ఆశ్రయిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి వారు వామనావతారం తీసుకుంటారు.
అలా వామనావతారంలో చిన్న బాలుడి రూపంలో బలిచక్రవర్తి చేసే యజ్ఞానికి స్వామివారు వెళ్తారు. బలిచక్రవర్తి ఆ బాలుణ్ణి ఎంతో గౌరవంగా లోపలికి ఆహ్వానించి ఏం కావాలో దానం అడగమంటాడు. అప్పుడు ఆ స్వామి నాకు మూడు అడుగుల భూమి కావాలి అని అడుగుతాడు. అది విని బలిచక్రవర్తి ఆ ఇస్తాను అని మాట అంగీకరించగానే ఆ చిన్న బాలుడు మహావిష్ణు స్వరూపంగా విస్తరించి ఒక అడుగుతో భూమిని, ఇంకొక అడుగుతో ఆకాశాన్ని కొలుస్తాడు. తర్వాత ఇంకొక అడుగు ఎక్కడ వెయ్యాలని అడిగితే అప్పుడు బలిచక్రవర్తి తన తలపై పెట్టమని చెప్తాడు. అలా స్వామి తన మూడవ అడుగుతో అహంకారంతో నిండిన బలిచక్రవర్తిని పాతాళ లోకానికి తొక్కేస్తాడు. కానీ అతని భక్తికి ప్రసన్నుడై ఒక వరాన్ని ఇస్తాడు. అదేమిటంటే సంవత్సరానికి ఒకసారి ఈ భూమి మీదికి వచ్చేందుకు అనుమతిస్తారు. దానిని ఒక రాష్ట్రంలో ఓనం పండుగగా జరుపుకుంటారు. అదేమిటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి.